మన స్కూల్స్ బాగుంటే మనం ఎందుకు పిల్లల్ని ప్రైవేట్ బడులకు పంపుతాం? మన స్తోమతకి మించి మన పిల్లల్ని చదివిస్తున్నాం. దీని గురించి అడిగే నాదుడే లేడు. అక్క, వాళ్ళు ఎందుకు అడుగుతారు? మన పిల్లలు సక్సెస్ అవ్వాలని వాళ్ళు కోరుకోవడం లేదు. మన పిల్లని వాళ్ళ పిల్లలకు బానిసలు గుంచాలని ప్రయత్నిస్తున్నారు. అక్క, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు దండేవారు కొంతమంది, వాటి ద్వారా వచ్చే బిల్లులు తినేసే వాళ్ళు ఇంకొంతమంది. మనకు దక్కాల్సినవి దక్కకుండా చేస్తున్నారు. అక్క, ఇంటి బిల్లు దగ్గర 10% తినేసేవాడు ఒకడు, బాత్రూమ్ బిల్లులు తినేసేవాడు ఇంకొకడు. వాళ్ళు చుట్టూ తిరిగే వాళ్ళకే ఏ బిల్లు అయినా. కడుపు కోసం బ్రతికే మనలాంటి వాళ్ళని మోసం చేస్తూనే ఉన్నారు. ఎప్పుడైనా ఈ నాయకులు వీధిలో ఉన్న కాలువలు తీయించారా? వాటర్ పంపు పాడైతే మనమే డబ్బులు ఎత్తుకొని బాగు చేసుకుంటున్నాం. కరెంట్ స్తంభం సమస్య వచ్చినా మన సొమ్ముతోనే చేసుకుంటున్నాం. 100 రోజులు చెరువు పనులు మహా అయితే నెల రోజులు. మిగతా రోజులు కూలీ ఎవరు తింటున్నారు? అడిగే దిక్కు లేక అమాయకులను చేసి మమ్మల్ని పాలించుకుంటున్నారు. అక్క, ఎవరు వీళ్ళని నిలదీయరు. ఎందుకంటే మన భర్తలే వాళ్ళ వెనక సన్నాసుల్లా తిరుగుతున్నారు. అడిగే యువకుల పైన కేసులు పెట్టి బెదిరిస్తున్నారు. మనం స్కూల్లో వంట చేయడానికి కూడా పనికిరామా?
వంట చేసే పనులు, అంగన్వాడీ, డీలరు, వాలంటీర్ ఉద్యోగాలన్నీ వాళ్ళ వెనక తిరిగే వారికే ఇస్తున్నారు.
మన పిల్లల ఉద్యోగాల కోసం అడిగితే కనీసం కనికరం లేకుండా ఇంటి చుట్టూ నెలల తరబడి తిప్పుతున్నారు. ఇది మారాలంటే వచ్చే స్థానిక ఎన్నికలలో యువతను గెలిపించుకోవాలి.